అందరికీ నమస్కారము. ఈరోజు మన ట్రాక్టరు మట్టి తోలకానికి అయితే వచ్చింది. ఈ మట్టి తోలకం అయితే అనుకోకుండా సడన్గా అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే ట్రాక్టర్లకైతే అన్సీజన్ నడుస్తుంది. అన్సీజన్లో ఇలాంటి వర్కులు అప్పుడప్పుడు సడన్గా వస్తూ ఉంటాయి. ఇంతకీ మేము ఈ మట్టి ఎక్కడికి తోలుతున్నామంటే, మా గ్రామంలోని రోడ్లు గుంతలు పూడ్చడానికి అయితే తోలుతున్నాము. మన బండితో పాటు ఇంకా నాలుగైదు బండ్లు అయితే ఉన్నాయి. అవి కూడా మన బండితో పాటు తిరుగుతున్నాయి సీరియల్ ప్రకారంగా. ఇలాంటి మట్టి తోలకాలు వచ్చినప్పుడైతే ట్రాక్టర్ వాళ్ళందరూ కలిసి సరదాగా అయితే ఉంటారు. ఇంకా ఈ మట్టి తోలకాలు ఫుల్ బిజీగా ఉన్నప్పుడైతే ట్రాక్టర్ వాళ్ళందరం కలిసి భోజనాలు పార్సిల్ తెప్పించుకొని అందరం ఒకే చోట గుంపుగా కూర్చొని కలిసి అయితే భోజనం చేస్తాము. ఇదైతే మాకు చాలా బాగుంటుంది. అది కూడా మీకు ఒక వీడియో తీసి మీకైతే పెడతాను. మన ట్రాక్టర్తో పాటుగా మట్టి తోలకానికి వచ్చే ట్రాక్టర్లు ఏమేమి ఉన్నాయో ఒక వీడియో ద్వారా అయితే మీకు పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.